సర్వే నంబర్ ఎనిమిది వందల నాలుగుని ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన డిప్యూటీ మేయర్, కబ్జాకు గురైన ఐదు ఎకరాల భూమిని కాపాడిన ఎమ్మార్వో సుచరిత. వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ ఎనిమిది వందల నాలుగులోని ప్రభుత్వ భూమిలో దగ్గరుండి బోర్డు నాటించడమే కాకుండా ఆ ఐదు ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయమని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో మీడియాతో మాట్లాడుతూ ఈ భూమి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ స్కూల్ కోసం కేటాయించడం జరిగిందని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ స్కూల్ కోసం కేటాయించిన భూమి తాలూకు పత్రాలను ప్రజలకు చూపాలని ఈ సందర్భంగా ఎమ్మార్వో సుచరిత గారిని స్థానిక ప్రజల తరపున కోరడం జరుగుతోంది.
నాకు అర్థం కాలే.
అంటే ప్లేస్ మీద
గవర్నమెంట్కి అవసరం రానంత వరకు మీరు ఉన్నారు. గవర్నమెంట్కి ఎప్పుడైతే అవసరం వస్తుందో, ఆ?
అంటే అగ్రికల్చర్ కదా మేడం చేసేది. అంటే కొన్న మేము కొన్నాం కదా, అగ్రికల్చరే కదా.
మీరు కొన్నది నేను రావట్లేనండి.
ఉం?
మీరు కొన్న ల్యాండ్ ఏదైతే ఉందో నేను దానికి రావట్లేదు.
ఉం. ఓకే, ఈ రైట్ సైడ్ వస్తుందా?
నేను చేపించిన కదా, మీ గేట్ పక్కన రంగు పెట్టి కింద రంగు పెట్టి రాలేదు, పైగా చేసే రాలేదు, చేసే దీన్ని పెట్టింది.
మరి అది ఆల్రెడీ స్కూల్ డిఫికల్టీస్ కూడా చాలా ఉన్నాయి. మీ ప్రాబ్లం రానంత వరకు ఓకే, బట్ మాకు మా వరకు వచ్చిన తర్వాత మాకున్న డైరెక్షన్స్
దానికైతే దేవున్నా.
ఈ పంట కోసుకునేంత వరకు ఇవ్వండి.
అది పంట కోసుకునేంత వరకు కూడా కష్టం. వేక నేనేమంటున్నా, పంట డిస్టర్బ్ ఇప్పుడు సరే స్కూల్కి ప్రపోజ్ చేసింది ఆపమంటే ఆపుతాను, పంట నేను డిస్టర్బ్ చేయను. బట్.
డిప్యూటీ మేయర్ గారి ఆధీనంలో కబ్జాలో ఉన్నది. దీనిని మేము ఆల్రెడీ రెజ్యూమ్ చేసుకోవడం జరిగింది. స్కూల్కి ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది ఐదు ఎకరాల భూమిని. ఈ భూమిని ఇప్పుడు ప్రస్తుతము ఫెన్సింగ్ వేసి మేము రెవెన్యూ కస్టడీ కింద పెట్టుకొని ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ని కాపాడడానికి ఉమ్, మేము కృషి చేస్తున్నాము. జవహర్ నగర్లో ఎంత అవేర్నెస్ తీసుకొని వచ్చినా కూడా ఇక్కడ పబ్లిక్ వాళ్ళను దళారీలు మభ్యపెట్టి మోసం చేసి ప్లాట్లుగా లోపల లోపల లేఅవుట్లు చేసుకొని విక్రయించడం జరుగుతుంది. వీళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మోసపోవద్దని చెప్పినా కూడా అలాగే కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. వారి కన్స్ట్రక్షన్స్ కట్టడము, మేము డిమాలిషన్ చేయడం జరుగుతూనే ఉంది. ఈ ఒక ఈ చిన్న చిన్న ఇండ్లే కాకుండా ఎకరాలలో కబ్జాలో ఉన్న ల్యాండ్స్ని కూడా మేము ఒక ఐదు వందల ఎకరాలు.
గవర్నమెంట్ ల్యాండ్గా గుర్తించడం జరిగింది. టోటల్ jawahar nagar మొత్తం గవర్నమెంట్ ల్యాండే, బట్ ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ ఉన్న ల్యాండ్ ఐదు వందల ఎకరాల వరకు ఉన్నది. దాన్ని ఒక నూట అరవై రెండు పార్సల్స్ కింద డివైడ్ చేసి వాటికి జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి మ్యాప్లు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి లీడర్లు కానీ ఎలాంటి దళారీలు కానీ ఎవరు ఉన్నా కూడా మేము సహించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ను కాపాడడానికి మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. Thank
Ma'am, one question is there. Those who are professionally, professionally land grabber as per the previous records of the Alwal police station also and also the Jawahar Nagar police station, why don't you propose the, uh, why don't you give the proposal for the P D Act on them?
Already మేము సిఐ గారి మీద నేమ్స్ మీద ఎఫ్ఐఆర్లు అన్నీ తీయ తీయడం కోసము మేము ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. ఎవరెవరి మీద మోర్ దెన్ కేసెస్ ఉన్నాయో దానిని మొత్తము డేటా తీసి కలెక్టర్ గారి దృష్టికి పీడీ యాక్ట్ బుక్ చేయమని చెప్పి లెటర్ రాయడం జరుగుతుంది.